వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. జై భీమ్.
పార్టీ అధ్యక్షులైన కుమారి మాయావతి గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు, జై భీములు తెలియపరుస్తున్నాను. స్టేట్ ప్రెసిడెంట్ పందల కుమార్ గౌతమ్ కుమార్ గారికి నా జై భీములు. స్టేట్ నాయకులు నన్ను గౌరవించి, నన్ను గుర్తించి, నాకు అండగా నిలబడి మొదటి నుంచి నడిపిస్తూ ఉంటున్న స్టేట్ సెక్రటరీ ప్రభాకరన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు, జై భీములు తెలియజేస్తున్నాను. నాకు ఈ బాధ్యతను అప్పగించిన స్టేట్ కమిటీ, మన పార్టీ అధ్యక్షురాలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు అప్పగించిన ఈ బాధ్యతలో నేను తప్పనిసరి నా హృదయపూర్వకంగా, నా మనస్ఫూర్తిగా, నా స్వలాభముల కోసం కాకుండా పార్టీ అభివృద్ధి కొరకు, పార్టీ నియమాలకు కట్టుబడి ఖచ్చితంగా పార్టీ అభివృద్ధి కొరకు నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు, సెక్టార్ కమిటీలు, బూత్ కమిటీలు అన్నింటినీ పూర్తి చేసి పార్టీ అభివృద్ధి కొరకు ఖచ్చితంగా నేను పనిచేస్తాను. స్టేట్ కమిటీ ఆదేశాల మేరకు నడుస్తానని ఈ సందర్భంలో తెలియజేస్తూ, నాకు ఇచ్చిన బాధ్యతలను బట్టి మరోసారి స్టేట్ కమిటీకి, ప్రభాకరన్ గారికి నా హృదయపూర్వక జై భీములు, కృతజ్ఞతలు. జై భీమ్, జై భారత్.
జై భీమ్.
అందులో ఈ కార్యక్రమంలో జిల్లాకి ఈ రెండు పదవులు కేటాయించడంలో సహకరించినటువంటి రాష్ట్ర నాయకులకు కూడా జైభీములు తెలియజేస్తున్నాము. ఈరోజు చంద్రగిరి అసెంబ్లీని ఒక మోడల్గా తయారు చేయడానికి మేమంతా కూడా పల్లె పల్లెకి, గుండె గుండెకి అంబేద్కరిజాన్ని మాన్యవర్ కాన్షీరామ్ గారి బాటలో తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈరోజు బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వాన్ని చాలా బలమైన నాయకత్వాన్ని కూడా మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఈ గ్రామాల్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అణిచివేయబడుతున్న క్రమంలో అందులో ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా అది వైఎస్ఆర్సీపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, అందులో జనసేన, బీజేపీ ఈ త్రికూటమి వచ్చిన తర్వాత కూడా దళితుల మీద, బహుజనుల మీద దాడులు ఆగడం లేదు. రోజు రోజుకి పెచ్చిరిల్లిపోతా ఉంది. ఈ దాడులు ఆగాలంటే అది కేవలం బహుజన్ సమాజ్ పార్టీ వల్లనే దాన్ని నిలువరించగలము. ఎందుకంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి ఆయుధం ఓటు ద్వారానే దాన్ని నిలువరించే శక్తి ఆ ఓటుకు మాత్రమే ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఒక బలమైన శక్తిగా బహుజన్ సమాజ్ పార్టీని తీర్చిదిద్దడానికి, అదేవిధంగా బాబు గారికి జిల్లా ప్రధాన కార్యదర్శిగా చాలా కీలకమైన శాఖను అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా జిల్లా సలహాదారులుగా మన రామచంద్రాపురానికి సంబంధించినటువంటి మార్కండేల్ గారిని ఎన్నిక చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీకందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీములతో ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.